హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel. Friends, ఈరోజైతే సేల్ పర్పస్ కోసం మంచి దూడనైతే తేవడం జరిగింది. ఆరు పనులలో రీసెంట్గా ఆరు పనులకు వచ్చిందండి గిత్త. మంచి సైజు, మంచి బాడీ కలిగిన గిత్తనైతే సేల్ పర్పస్ కోసం తేవడం జరిగింది. ఎవరికైనా కావాలనుకుంటే రైతుకు ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. స్క్రీన్ పైన నెంబర్ ఉంది, రైతుకు ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. అడ్రస్ వివరాల్లోకి వెళితే రైతు పేరు విజయ్ కుమార్ రెడ్డి గారు, గ్రామము చిన్నరంగాపురం గ్రామము, మండలం పులివెందుల, జిల్లా వైఎస్ఆర్ కడప జిల్లా అండి. రైతు విజయ్ కుమార్ రెడ్డి గారు సేల్ పర్పస్ కోసం అయితే పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి friends. Thank you friends, thank you for watching, thank you.